కేపీ శారద ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. చూడు శారద, ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, నువ్వు నేను ఇద్దరం కలిసి భూమి గగన్ల పెళ్ళి జరిపిద్దాము. ఎవరేమనుకున్నా నాకేం పర్వాలేదు శారద, నువ్వేమంటావు అని కేపీ అంటే, లేదండి, అలా అందరూ ఏమీ అనుకోకుండానే పెళ్ళి జరిపించవచ్చు, ఇంకొక దారి ఉంది దానికి అని శారద అంటుంది. ఏమంటున్నావు శారద, ఎవరు ఏమీ అనుకోకుండానే మనం ఇద్దరం కలిసి పెళ్ళి జరిపిస్తున్నామా అని కేపీ అనడంతో అవును అని శారద అంటుంది. అంటే ఏమంటున్నావు శారద, పెళ్ళిలో నన్ను ఉండొద్దని చెప్తున్నావా అని కేపీ అంటే, లేదండి, మీరు భూమి మేనమామ, మీరు ఖచ్చితంగా పెళ్ళిలో ఉండే తీరాలి అని శారద అంటుంది. మరి నేను పెళ్ళిలో ఉండాలి, కానీ అందరూ ఎవరు కూడా ఏమీ అనుకోరు, మరి అది ఎలా సాధ్యం శారద, నువ్వే చెప్పు అని కేపీ అడుగుతూ ఉంటే, మనం విడాకులు తీసుకుందామండి, అప్పుడు ఎవరూ ఏమీ అనుకోరు కదా, మనం అక్కడే ఉన్నా కూడా అని శారద ఏడుస్తూనే చెప్తుంది. దాంతో కేపీ ఒక్కసారిగా చాలా షాకింగ్గా, ఏం మాట్లాడుతున్నావు శారద, విడాకులు తీసుకోవడం ఏంటి అని ప్రశ్నిస్తూ ఉంటాడు. అవును, మనం విడాకులు తీసుకుంటున్నాం అని శారద పరిగెత్తుకుంటూ గదిలోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకొని కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు గగన్ భూమి పెళ్లి జరగబోతోందని ఇద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ చాలా మురిసిపోతూ ఉంటారు.